అన్న.
బిగ్ బాస్ సీజన్ 8 వస్తుంది. అసలు ఎలాంటి కంటెస్టెంట్ కోరుకుంటున్నారు ఈసారి? నాగార్జున, మళ్ళీ నాగార్జున హోస్టింగ్. 7 సీజన్లు చూసేసాము. అసలు నాగార్జున ఈసారి హోస్టింగ్ అసలు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఎందుకు చెప్పాలంటే నాగార్జున సార్, మీకు కంగ్రాచులేషన్ సార్. ఎందుకంటే ఎనిమిదోసారి తీస్తున్నారు ఇది బిగ్ బాస్ హౌస్. ఎందుకంటే ఎంతో మందికి ఇలా వచ్చిన వాళ్ళు చాలా మంది ఇలా సెలబ్రేట్ అయినారు, మంచిగా బయటికి వెళ్ళినా కూడా హీరోలకు కూడా చాలా మంది ఆర్టిస్ట్ అయినారు. ఎందుకంటే ఈ బిగ్ బాస్ హౌస్ అంటేనే ఒక ఎగ్జామ్ లాంటిది. ఇలా పాస్ అయ్యారు అనుకో, బయట పోతే ఎక్కడైనా మీకు అంటే ఎక్కడ పోయినా కూడా మంచి వాల్యూ విలువ ఉంటుంది, వాల్యూ ఇస్తారు అందరూ, ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు బిగ్ బాస్ వచ్చిన వాళ్ళు.
ఓకే, అంటే కంటెస్టెంట్స్ ఎలాంటి కంటెస్టెంట్స్ కోరుకుంటున్నారు? అంటే ఈసారి అందరూ సూపర్ సూపర్ బ్యాచ్ అని అంటున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో కొన్ని పేర్లు ఇదవుతున్నాయి. అంటే కంటెస్టెంట్స్ బాగుంటేనే హిట్ అవుతుందా, లేకపోతే ఎలాంటి వాళ్ళు వచ్చినా బిగ్ బాస్ హిట్ అవుతుందా?
ఒక్కటంటే ఆట ఆడదాని మీద ఉంటాయన్న. ఎందుకంటే ఆడటోళ్ళు కరెక్ట్ ఆడితే బిగ్ బాస్ హౌస్ కరెక్ట్ ఉన్నది. కాకపోతే ఆడటోళ్ళు కరెక్ట్ ఉండాలి. అక్కడ బిగ్ బాస్ హౌస్ కి పేరు పెట్టే అవసరం ఉండదు. అక్కడ ఆడనికి ఎవరైనా రావచ్చు, ఆడుకోవచ్చు, పోవచ్చు. కాబట్టి ఆడటోళ్ళు కరెక్ట్ ఉండాలి అక్కడ.
అంటే మీరు అనుకున్న కంటెస్టెంట్స్ ఎవరైనా రావాలనుకుంటున్నారా?
ఆల్మోస్ట్ welcome, ఎవరైనా రావచ్చు, ఆడాలి.
అంటే నీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఈ సీజన్ లో ఎవరిని చూడాలనుకుంటున్నారు?
మంచి కొత్త వాళ్ళని చూడాలి.
అంటే కొత్తలో అంటే ఒక్క పేరైనా మీకు.
ఒక పేరు అంటే ఏమని చెప్పాలంటే చాలా మంది ఉన్నారు.
అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కానీ సెలబ్రిటీలు కానీ వీళ్ళు వస్తే బాగుంటుంది అని అనుకున్నాం.
ఇప్పుడు కామెడియన్స్ వస్తారు, ఇద్దరు భార్య భర్తలు వస్తారు చూడు, వాళ్ళు బాగా పర్ఫార్మెన్స్ చేస్తారు యూట్యూబ్ లలో అలా ఫేమస్ గా చాలా వాళ్ళు. వాళ్ళు వస్తే బాగుంటది. ఎందుకంటే వాళ్ళ కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి.
ఓకే
వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ యూట్యూబ్ లలో మంచి టాలెంట్ పర్సెంట్, వాళ్ళు ఒక చాలా రివ్యూస్ చెప్పడం కానీ అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. వాళ్ళు మంచిగా ఆడతారు గేమ్ అని నాకు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి మనం.
ఓకే, బిగ్ బాస్ మీద అంటే అసలు మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఎంటర్టైన్ అవుతారా అసలు జనాలు?
100% అవుతారు. బిగ్ బాస్ హౌస్ కి ఎంటర్టైన్మెంట్ కానంటే ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ బిగ్ బాస్ హౌస్ అంటేనే ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంటే ఒక స్టార్టింగ్ లో slow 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 automatic interesting వెళ్ళిపోతుంది. స్టార్టింగ్ లో స్లో ఉంటుంది, తర్వాత మెల్ల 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 అది ఇంట్రెస్టింగ్ వెళ్ళిపోతుంది. ఆ బిగ్ బాస్ హౌస్ అంటేనే అలానే ఉంటుంది. స్టార్టింగ్ ఎవరికి అర్థం కాదు, మెల్ల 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 ఆటోమేటిక్ అర్థం అయిపోతుంది అందరికీ.
ఒకవేళ మీకు అవకాశం వస్తే వెళ్తారా Bigg Boss?
నేను నా ప్లేస్ లో నేను పోయినా పోకున్నా నా వల్ల ఎవరైనా పోయినా కూడా మంచిగా ఆడి మంచిగా రావాలి, పేరు నిలబెట్టాలని చెప్తా.
Okay bro, thank you so much.
Okay.